Welcome to Star9 News.
ముషీరాబాద్ ఎమ్మార్వో కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఫ్యామిలీ సర్టిఫికేట్ కోసం లంచం డిమాండ్ చేసిన ఆర్ఐ మహేష్ 1,30,000 లంచం డిమాండ్ చేసినట్లు తెలిపిన ఏసీబీ అధికారులు. 25,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న అధికారులు. ఎంఆర్ఓ కార్యాలయంతో పాటు మహేష్ నివాసంలో సోదాలు చేస్తున్న ఏసీబీ అధికారులు. ఆర్ఐ మహేష్ను అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్న ఏసీబీ అధికారులు. ఏసీబీ అధికారి మాట్లాడుతూ ఓ వ్యక్తి బ్యాంకులో నగదు తాకట్టు పెట్టుకున్నట్టు తెలిపారు. దాని కొరకు ఫ్యామిలీ సర్టిఫికేట్ను అడగగా ఎంఆర్ఓ కార్యాలయంలోని ఆర్ఐగా పనిచేస్తున్న మహేష్ 1,30,000 లంచాన్ని అడిగారని తెలిపారు. దీంతో సదరు ఆ వ్యక్తి అంత డబ్బును ఇవ్వలేదని తెలుపగా 1,00,000 నుండి 1,20,000 వరకు డిమాండ్ చేశారన్నారు. చివరకు 1,10,000 ఇవ్వాల్సిందేనని ఖచ్చితంగా చెప్పారని అన్నారు. ఆ వ్యక్తి హోటల్లో పనిచేస్తూ 10,000 జీతంతో కాలం గడుపుతున్నాడని తెలిపారు. దీంతో వారం రోజులుగా డబ్బుల కోసం ప్రయత్నించగా 25,000ను జమ చేసి ఏసీబీ అధికారులతో విన్నవించారు. సదరు ఏసీబీ అధికారులు ముక్కుముడిగా దాడి చేసి ఆర్ఐ మహేష్ కు డబ్బులు ఇప్పించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. దీంతో విచారణ చేపట్టిన ఏసీబీ అధికారులు అతని కొరకు విచారించగా గతంలో కూడా కొన్ని సంఘటనలు జరిగాయని తెలిపారు.
అది ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు జనాలు.
సార్, అమౌంట్ బాటిల్ దాచిపెట్టేశారా?
సార్ దగ్గర ఉన్నా.
అయిపోయిందా? ఫీజు అయిపోయిందా?
సార్ దగ్గర ఉన్నాయి. ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క పేపర్ నుంచి ఒక్కొక్కరు తీసుకో.
రమణ భయం చూసారు సార్.
భయపట్టించేసినట్టు.
అరే, thank you sir.
ఇవన్నీ
మళ్ళీ అదే రోజు సాయంత్రం
రిపోర్టర్.
మళ్ళీ చెప్పలే అంటావు.